నిధి తెలుసుకునే విధానం ఎక్కడ ఎలా అనేది సతమతమవుతూ ఉంటారు. చాలామంది గురువులను రప్పించుకొని వారికి లక్షలు లక్షలు పెట్టి తినడానికి తాగడానికి డబ్బులు వృధా చేసుకున్న సందర్భాలు చాలా ఉన్నాయి. అయితే మనకు నిధి ఇక్కడ అంటే బంగారం ఇక్కడ ఉన్నది, ఆ నిధి ఇక్కడ ఉన్నది ఉండి ఉండవచ్చు అని అనుమానం ఉన్న చోట మనం నేను ఒక బదనికలతో బంధన పూజ చేసి ఒక వస్తువు పంపిస్తాను మీకు. ముందు అది ఉన్నది అంటే తీయడానికి వీలుంటుంది. అది ఉన్న లేకపోయినా అన్నమానంతో కొంతమంది గురువులను రప్పించుకోవడం, కారుకు లక్షలు లక్షలు కిరాయిలు పెట్టి రప్పించుకొని అరవై డెబ్బై వేలు లక్ష ఇస్తేనే వస్తాను అది చూస్తాను అని చివరికి అక్కడ లేకపోవడం, ఇలాంటి బాధలు పడ్డవారు చాలామంది ఉన్నారు. కనుక నేనేం చెప్తున్నాను అంటే, ఒక బదనిక చెట్టు ద్వారా బంధన పూజ చేసి మీకు ఒక నాలుగు వస్తువులు పంపిస్తాను, ఆ కొరియర్ ద్వారా పంపిస్తాను. అది మీరు తీసుకొని ఎక్కడైతే మీకు అనుమానం ఉందో ఆ విధంగా మీరు చెక్ చేస్తే మీకు దీపం ఆరిపోతుంది. ఆ విధానం మీకు తెలియజేస్తాను నేను. అట్లా మీకు ఉన్నది అని తెలిసిన తర్వాత మీరే స్వయంగా తీసుకునే పద్ధతి కూడా మీకు తెలియజేస్తాను. ఎవరికి లక్షలు వేలు ఇచ్చి మోసపోకండి. అది విధానం.